AP కి నెక్స్ట్ సీఎం జూనియర్ ఎన్టీఆర్ అంటూ మరి గుండె బద్దలయ్యేలా చెప్పిందట నారా బ్రహ్మణి. సో నారా బ్రహ్మణి ఈ విషయాల గురించి చెప్తూ ఎంతో షాక్ అవుతోంది. AP కి నెక్స్ట్ సీఎం జూనియర్ ఎన్టీఆర్ అంటూ షాకింగ్ విషయాలు చెప్తోంది. సో వీటికి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎంతో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారని, అలాగే సూపర్ అంటూ మరి పొగడ్తలు కురిపిస్తోంది. అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే మరి సీఎం అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అన్నయ్యలో ఉన్న వాక్చాతుర్యం, అన్నయ్యలో ఉన్న డెడికేషన్, తాతగారిలో ఉన్న పవర్ అన్నీ కూడా మరి ఎన్టీఆర్లో ఉన్నాయని, సో అన్నయ్య రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారంటూ చెప్తోంది నారా బ్రహ్మణి. ఒకవేళ అన్నయ్య టార్గెట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందుకొచ్చినా సరే ఆయన సీఎం అవుతారని, ఆయన సీఎం క్యాండిడేట్గా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత టాలెంట్ ఉండి ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో దుమ్ము లేపితే చూడడం ఎంతో ఆనందంగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలంటే అది అన్నయ్య వల్లే సాధ్యమవుతుందంటూ చెప్పారట. సో ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో AP కి నెక్స్ట్ సీఎంగా జూనియర్ ఎన్టీఆర్ అవ్వబోతున్నందుకు మరి ఎంతో ఆనందంగా ఉందంటూ ఆమె ఆనందం వ్యక్తం చేస్తోంది. సో తన ఆనందం చూస్తుంటే అభిమానులకి ఆశ్చర్యం కలుగుతోంది. ఎందుకంటే మరి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు అంటే మరి నారా బ్రహ్మణి యొక్క మావయ్య ఇక్కడ ఇవ్వాలి కదా, ఇక్కడ అప్పగించకుండానే అది ఎలా సాధ్యమవుతుంది? ఏదేమైనా ఇప్పుడు నారా బ్రహ్మణి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.